ఎస్ఐ గనా విషయంలో సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే జరిగిందండి. ప్రేరణ విషయంలో పడి ఏడుస్తూ ఉన్నాడు కదా, వాళ్ళకి అడ్రస్ లేకుండా చేసేయాలి, వాళ్ళని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి, ఆ అమ్మాయిని ఐఏఎస్ అవ్వనీయకుండా చేయాలనుకుంటూ ఉన్నాడు కదా. వాళ్ళ అడ్రస్ కోసం తెగ వెతుకుతూ ఉన్నాడు. అలాగే సుధాకర్ను కూడా ప్రాణం తీసేస్తున్నాడు చెప్పాలంటే. అయితే ఇదంతా ప్రేరణ తల్లి ఇందిర కళ్ళ ముందే జరుగుతూ ఉంటుంది. తాడిని తన్నేవాడు ఒకడుంటే వాడు తల తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అన్నట్టు చెప్తారు కదా, ఆ విధంగానే అయ్యింది ఇప్పుడు ఘనా పరిస్థితి. ఘనా మీద విపరీతమైన పగ పెంచేసుకున్నాడు ఈ సిద్ధార్థ తండ్రి కాని తండ్రి విజయానంద్. ఎందుకంటే అసలు మినిస్టర్ దగ్గర 100 కోట్ల కాంట్రాక్ట్ తీసుకుందాం అనుకున్నాడు. ఒక్క క్షణం ప్రేరణ మాట్లాడిన మాటలతో మొత్తం రివర్స్ అయిపోయిందనమాట. అసలు ప్రేరణ అలా మాట్లాడడానికి కారణం ఏంటి, అసలు ప్రేరణ గురించి మాకెలా తెలిసింది, ఇవన్నీ ఆరా తీస్తే ఇదంతా చేసింది ఎవడు, ఆ ఎస్ఐ గాడే కదా. వాడు ఒంటి మీద యూనిఫామ్ చాలా బాగుంది, ఆ యూనిఫామ్ లేకుండా చేస్తాను నైతే అనుకుంటూ ముందు వాడి నుంచి స్టార్ట్ చేయాలి, నా పవర్తోనే వాడికి దెబ్బ కొట్టాలి అన్నట్టు ప్లాన్ వేసి ఆ ఘనా దగ్గర ఉన్న ఇప్పుడు ఘనాకి ఏదైతే ఉందో పోలీస్ జాబ్ దాని మీద దెబ్బ కొట్టాలనుకుంటున్నాడు ఇప్పుడు సిద్ధార్థ్ వాళ్ళ నాన్న విజయానంద్. మొత్తం మీద అయితే సూపర్ కథ, ట్విస్ట్ అదిరింది.